రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గెలిచిన తర్వాత తొలిసారిగా తన కుటుంబం వద్దకు రాగానే అభిమానులు మరియు కుటుంబ సభ్యులు పూల వర్షాన్ని కురిపించారు. ముందుగా చరణ్, వరుణ్ తేజ్ మరియు సురేఖ వీరందరూ ఆహ్వానం పలకగా నాగబాబు వెంట పట్టుకుని ఇంట్లోకి తీసుకువచ్చారు. పవన్ కళ్యాణ్ తల్లిగారైన అంజనాదేవి గారు దిష్టి తీశారు. మరియు వదిన సురేఖ తమకు హారతిలో ఇచ్చి తన కొడుకుకి అలాగే పవన్ కళ్యాణ్ కొడుకుని కూడా ఆశీర్వదించారు అంజనాదేవి గారు. సో మెగా కుటుంబం అంతా నీరాజన పలికి తన అన్నయ్య చిరు కాళ్ళపైన పడి చిరు యొక్క దీవెనలను తీసుకున్నారు. ఈ సందర్భంగా చిరు మరియు పవన్ కళ్యాణ్లు ఇద్దరు కూడా తమ యొక్క ఆనందాన్ని కౌగిలించుకుని తెలియజేసుకున్నారు. ఈ కార్యక్రమాన్ని చూస్తున్నసేపు కూడా మెగా అభిమానులు మరియు మెగా కుటుంబ సభ్యులు ఎంతో సంతోషపడ్డారు. ఈ కార్యక్రమంలో చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారికి గజమాలతో సత్కరించారు. ఇటువంటి సన్నివేశాన్ని చూసిన వారందరికీ కూడా ఎంతో సంతోషంగా, హ్యాపీగా ఉన్నారు. అలాగే చిరు కుమారుడు చరణ్ బుకేతో ఆహ్వానం పలికారు. మరియు ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు అందరూ కూడా చాలా సంతోషంగా గడిపారు.